హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? అందరూ కూడా బాగుండాలి, అందులో మనం ఉండాలి. అదే కదా ఇప్పుడు అసలు కావాల్సిన విషయం కూడా అదే అండి. అందరికీ కూడా వచ్చేసి చాలా చాలా thank you అండి, చాలా thank you. ఎందుకు అంటే మీరు చాలా సపోర్ట్ అయితే నాకు చేస్తున్నారు. మీ సపోర్టుకు గాను నేను ఏమి ఇచ్చి కూడా మిమ్మల్ని అంటే రుణం తీర్చుకోలేను కదా. కాబట్టి చాలా చాలా thanks ఒక్కటే చెప్పగలుగుతాం. కాబట్టి ఏమి చెప్పినా తక్కువే. కాకపోతే thank you అండి అందరికి కూడా. ప్లీజ్ సపోర్ట్ అయితే బాగా చేస్తున్నారు నాకైతే. అలానే కొత్తగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారు, ఇప్పుడు చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజైతే వాచ్ చేయండి. ప్రతి ఒక్క రోజు ప్రతిరోజు మన వీడియోస్ అయితే అప్లోడ్ అవుతూనే ఉంటాయి. కాబట్టి ప్లీజ్ ఎంబ్రాయిడింగ్కి సంబంధించి ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నా, ఎవరికైనా ఏమైనా డిజైన్స్ కావాలనుకున్నా ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయొచ్చండి. మీకు డిజైన్స్ కూడా ఎన్ని డిజైన్స్ అంటే మన దగ్గర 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 ఒక 5000 డిజైన్స్ ఉన్నాయండి. 5000 డిజైన్స్లో మీకు ఏది కావాలన్నా అది వేయడానికి మేము రెడీగా ఉన్నాం. ఎక్కడికైనా కూడా కొరియర్ అయితే చేస్తామండి. కాబట్టి ప్లీజ్ సపోర్ట్ మీ. ఇది వచ్చేసి పాత శారీ అండి. ఇప్పుడు మనం ట్రెండింగ్ వచ్చినది ఏంటి అంటే ట్రెండింగ్ మొత్తం ఇప్పుడు ఈ శారీస్ బ్లౌజెస్ ఏంటి అంటే ఇదే అండి. పాత శారీ కొత్త లుక్ తీసుకొద్దామండి మనం అయితే. పాత శారీస్ అన్నిటి కూడా కొత్త లుక్ తీసుకొద్దాం ఇప్పుడు. ఎందుకంటే కొంచెం సీజన్ తక్కువ టైం కదా, ఇప్పుడు మ్యారేజెస్ కింద అట్లా ఏం లేవు కాబట్టి చాలా తక్కువ సీజన్లో ఉన్నాం కాబట్టి చాలామంది అయితే పాత శారీస్ ఇళ్ళల్లో మనం ఎప్పటి నుంచో వాడుకున్నాయి. అప్పుడు అంటే ఏమంటారు, కప్పులు తక్కువ ఉండొచ్చు, హ్యాండ్ తక్కువ ఉండొచ్చు, అప్పుడు డిజైన్స్ బాగాలేకుండా ఉండొచ్చు, బ్లౌజులు కుట్టడం రాక ఇబ్బంది కావచ్చు, లేదంటే బక్కగా ఉన్న వాళ్ళు లడ్డుగా కావచ్చు. అలా ఎన్నో ఎన్నో కారణాల వల్ల మనం బ్లౌజులు పక్కగా పెట్టడం అయితే జరుగుతుంది. కానీ ఇప్పుడైతే మనం అలాంటి భయపడాల్సిన అవసరం లేదు. ఒకప్పుడైతే నిజంగా భయపడేది, ఎందుకంటే ఈ శారీకి ఈ బ్లౌజ్ ఖరాబ్ అయితే మళ్ళీ దొరుకుతుందా అనేసి అయితే టెన్షన్ పడేవాళ్ళం. ఇప్పుడు అలాంటి టెన్షన్స్ అయితే ఏమీ లేవండి. ఎందుకంటే చక్కగా ప్రతి దానికి ఆకుపట్టు పీసు కలుస్తుంది. ఏదో ఒకటి మామూలు సింపుల్ డిజైన్, సింపుల్గా ఒక 400 500 పెట్టుకున్న ఒక డిజైన్ అనేది వేయించుకోవడం, ఏ శారీ మీదకైనా వేసుకోవచ్చు అండి. ఇది ఈ శారీ మీదకి డిజైన్ బాగుంటుందా బాగుంటుందా, ఇంకో శారీ మీదకి వేసుకుంటే అలాంటిది ఏం లేదు. పూనం శారీస్ ఇప్పుడు డిజైన్స్ చేసుకొని దొరుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్. కాబట్టి అలానే ఇప్పుడు కూడా మనం ఒక వీడియో అయితే చేస్తున్నాను. నేనైతే ఈ రెండు శారీస్ కలిపి ఒకటే బ్లౌజ్ చూడండి. ఇది వచ్చేసి ఒక శారీ, దీనికి పింక్ కలర్ వచ్చింది కదా చూడండి. దీని మీదకి ఇదే శారీ వస్తుంది, ఇదే శారీకి ఇదే బ్లౌజ్ వస్తుంది, దీనికి కూడా ఇదే బ్లౌజ్ వస్తుంది. ఓకే, రెండింటికి కొంచెం కొంచెం డిఫరెంట్. ఈ గ్రీన్లు కూడా కొంచెం కొంచెం డిఫరెంట్. ఇది కొంచెం లైట్, ఇది కొంచెం డార్క్, అంతే. ఈ రెండు గ్రీన్లలో కూడా కొంచెం కొంచెం డిఫరెంట్తో ఉంది వేరియేషన్ అనేది. అయితే మనం దీన్ని డిజైన్ అయితే వేద్దాం. వేసిన తర్వాత ఈ రెండింటికి కలిపి బాగుంటుందా బాగాలేదా అనేసి మళ్ళీ మీకే నేను చూపించడం జరుగుతుంది. ఎలా ఉందనేది మీరు ఆ రోజు అయితే మీరే కామెంట్ చేద్దరు కానీ ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనం ఈ రెండింటికి కలిపి అయితే డిజైన్ స్టార్ట్ చేస్తున్నా చూడండి. ఇలాంటి ఇంకెవరికైనా డౌట్స్ ఉన్నా, ఇలాంటి శారీస్ ఎవరి కాడ ఉన్నా, లేదంటే పాత శారీస్ మనం మీరు తొడుక్కొని మీరు కట్టుకోలేని ఈ బ్లౌజ్ ఖరాబ్ అయిందని పక్క పడేసిన బ్లౌజెస్ ఉంటే అన్నీ తీసేయండి ఫ్రెండ్స్. బీరువాళ్ళ నుంచి అన్నీ తీసేయండి. తీసేస్తే ఇప్పుడు కొత్తగా ట్రెండ్ అయితే వచ్చింది. ఈ ట్రెండ్ని మనం మార్చేద్దాం. ఈ ట్రెండ్ తోటి అయితే మనం అందరు ఎలా అయితే కుట్టించుకొని మంచిగా తొడుక్కుంటున్నారో మనం కూడా అలానే స్టార్ట్ చేసి మనం కూడా కుట్టించుకొని తొడుక్కుందాము. కాబట్టి ఈ వీడియో చూసిన తర్వాత ఆ సిస్టర్స్ అందరూ కూడా అలాంటి శారీస్ ఉంటే బయటకు వస్తాయని నేను అనుకుంటున్నాను. నిజంగా అలాంటి శారీస్ మీ దగ్గర ఏమైనా ఉంటే ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ప్లీజ్ సపోర్ట్ అయితే బాగా చేస్తున్నారు అందరూ కూడా, చాలా చాలా thank you. ఇంకా కూడా మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరము. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం టైలరింగ్ సంబంధించి, మిషన్కి సంబంధించి, ప్లస్ ఇంకొచ్చేసి ఎంబ్రాయిడింగ్లో ఎలాంటి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, కటింగ్లో ఏమైనా డౌట్స్ ఉన్నా, లేదు ఇంకేమైనా ఫంక్షన్స్ ఏమన్నా పెళ్ళిళ్ళు అట్లా ఏమైనా ఉన్నా కూడా మేమైతే బ్లౌజెస్ ఎంబ్రాయిడింగ్ చేసి మరి స్టిచ్చింగ్ చేసి మరి ఇస్తామండి. అలా మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయొచ్చు. అలా చేసినప్పుడు నేను వెంటనే మీకైతే రిప్లై ఇస్తాను. ఎక్కడికైనా కొరియర్ ఆప్షన్ అయితే ఉన్నదండి. ఓకేనా మరి అందరూ కూడా ఈ డిజైన్ అయిపోయిన తర్వాత ఈ డిజైన్ ఎలా ఉందని కూడా నేను మళ్ళీ మీకు వీడియో అయితే చేస్తాను. రెండు శారీస్ మధ్యలో ఉన్న ఒక బ్లౌజ్ రెండు శారీస్కి అది ఎలా యూజ్ చేస్తాం, మనం ఎలా నేను డిజైన్ సెలెక్ట్ చేసి ఎలా చేస్తానని చూపిస్తాను. ఓకేనా మరి అందరైతే సపోర్ట్ చేయండి. అందరు కూడా కామెంట్ అనేది మర్చిపోవద్దు. ఇలాంటి శారీస్ ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే పాత శారీస్ ఇళ్ళలో ఉన్న సిస్టర్స్ ఎవరైనా సరే ప్లీజ్ కామెంట్ మీ ఉన్నాయా లేవా. నిజంగా ఇప్పుడు నేను చెప్పినట్టు పాత చీరలు కొత్తలకు తీసుకురావచ్చా తీసుకురాలేమా అనేసి అయితే ఇప్పుడు మన వీడియో అండి. ప్లీజ్ అలాంటి ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నాకు అక్క నిజంగా నా దగ్గర కూడా ఇలా ఉంది, నేను కూడా ఇలా చేయాలి అనుకుంటున్నా అనుకున్న వాళ్ళైతే మనకు కామెంట్ చేయండి. ఓకేనా మరి, బాయ్.